ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను మీకు. ఏంటంటే, నేనేం పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ని కాదు, ఏదో నాకు తోచింది మంచి చెప్దామని చెప్పి స్టార్ట్ చేశాను. స్టిల్ నాకు ఒక రెండు మూడు నెలల నుంచి కొలాబ్స్ వస్తున్నాయండి. కాకపోతే వాళ్ళతో నేను క్లియర్ కట్గా చెప్పాను, నేను ఇలాగ నాకున్న శారీస్ కట్టుకుంటానికి నాకు అవ్వట్లేదండి అని. ఈ కొలాబ్ వల్ల నాకేంటంటే, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఈ సిక్స్ మంత్స్లో నేను చా చీరలు కొనుక్కోలేదు. దట్టు కొనుక్కున్న చీరలు కట్టుకునే టైం లేదు, అది తర్వాత చెప్తాను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, కొలాబు ఇచ్చారనుకోండి శారీ, ఆ శారీ వర్త్ మనీ నేను పక్కన పెడుతున్నాను ఒక కిడ్డీ బ్యాంక్ లాంటి దాంట్లో. అప్పుడు ఏమవుతుందంటే, నే నాకు లాస్ట్ మంత్ వచ్చిన డబ్బులు గోఫండ్కి ఇచ్చానండి. ఇక్కడ గోఫండ్ అని ఎందుకు చెప్తున్నానంటే, నవ్వే డేస్ గోఫండ్కి చాలా మనీ ఇస్తున్నాం మనం. అంటే ఎన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయో, నేనేదో పెద్ద నా ఆస్తి దానం చేశానని చెప్పట్లా, మీరు ఇక్కడ పాయింట్ గమనించండి. ఎంతమంది గోఫండ్కి వస్తున్నారంటే, ఇద్దరు రోడ్ యాక్సిడెంట్స్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇన్ఫ్లుయెన్సర్గా మనకి ఇన్ఫ్లుయెన్స్ ఉండి కొంచెం స్థితిగతులు బాగున్న వాళ్ళు దయచేసి గోఫండ్కి వెళ్ళమాకండి. ఒక ఒక ఆమె నాకు తెలుసు, ఆమె స్టోరీ మళ్ళీ చెప్తాను మీకు. వాళ్ళైతే గోఫండ్కి వెళ్ళారు, ఫిఫ్టీ ల్యాక్స్ ఎంతో సంపాదించారంట. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ఉన్నవాడు ఉన్నవాడికి పెడుతున్నాడు, లేనివాడు కూడా ఉన్నవాడికి పెడుతున్నాడు. ఇప్పుడు తన ఇన్ఫ్లుయెన్సర్ అయ్యింది అనుకోండి, మీ ఇంట్లో వాళ్ళకైతే మీరు హెల్ప్ చేస్తారా? మీరందరూ హెల్ప్ చేసి అమ్మాయికి ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చారు అంటే, నేను అనేది ఏంటంటే, ఈ గోఫండ్ అనేదాన్ని కూడా మిస్యూజ్ చేయమాకండి. నీడెడ్ పీపుల్కి అందట్లే సహాయం. రియల్లీ ఫుడ్ లేకుండా చాలా దీనస్థితిలో ఉన్న వాళ్ళకి ఇట్లాంటి ఫండ్స్ అనేవి మనం డొనేట్ చేస్తే మనకు కూడా వర్త్ అండి. పొద్దున్న లెగిసి హైఫైగా వీడియోలు చేసుకుంటా వీళ్ళు గోఫండ్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఇస్తున్నారు మీకు తెలియాలి కదా. ఇప్పుడు ఒక అమ్మాయి, ఇది మనకి హాట్ టాపిక్ నడుస్తుంది. ఆ అమ్మాయి ఒకటండి, ఆ అమ్మాయిని మనం ఎంకరేజ్ చేసింది మనమే. ఆ అమ్మాయి నోటి తత్తరతో వాగి ఇంతవరకు తెచ్చుకుంది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ని ప్రోత్సహిస్తుంది మనమే. అలా కంటెంట్ ఏంటని తెలుసుకోకుండా. ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో చెప్తాను, చెప్పచ్చో లేదో తెలియదు. ఈ గోఫండ్ అన్న విషయం గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ గోఫండ్ అన్నది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. నీడెడ్ పీపుల్కి అందట్లేదు అన్నది నా ఫీలింగు. మనము ఇచ్చేటప్పుడు ఆ వాళ్ళ స్థితిగతులు ఏంటి అని తెలుసుకొని చేస్తే బాగుంటుంది. ఉన్నవాళ్ళు వెళ్ళి ఉన్నవాళ్ళకి పెడితే వాళ్ళకి మాయరాగమా చెప్పండి. ఆమె వచ్చి అమెరికాలో అల్లుడి ఇంటి దగ్గర వీడియోలు చేస్తుంది, డ్యాన్సులు చేస్తుంది. అసలు ఏమనుకుంటారో, మన కల్చర్ని ఎటు తీసుకెళ్తున్నారో తెలియదు. ఇన్ఫ్లుయెన్సర్లో పెద్దవాళ్ళకే బుద్ధి లేదు. మేబీ అందరూ హర్ట్ అవ్వచ్చు, కానీ ఇంకా పిల్లల గురించి అనుకుంటున్నాం మనం. అర్థం చేసుకొని నీడెడ్ పీపుల్కి సహాయం చేయండి. అది నేను చెప్పాలనుకుంది. Thank you.